ఏమండి, సుప్రభాతం పాడమంటారా? ఏమిటలా చూస్తున్నారు?
నువ్వు ఇప్పటికన్నా రాత్రి బాగున్నావా, రాత్రి కంటే ఇప్పుడు బాగున్నావా అని చూస్తున్నాను.
చాలండి, కాఫీ తీసుకోండి.
కాఫీ ఎలా ఉంచవాయ్?
వదలండి, బయట మావయ్య అత్తయ్య చూస్తున్నారు.
మొదటి రాత్రి గడిచాక మర్నాడు ఉదయం పెళ్ళాన్ని చేయించుకు లాగనివాడు మొగుడు కాదు మగాడే కాదని మా బాబాయ్ నాకు చెప్పాడు.
అయ్యో, స్నానం చేశానండి, పైగా ఈరోజు శుక్రవారం.
ఆ సర్లేవాయ్, మళ్ళీ చదువు గాని నువ్వు నీళ్ళాడేదాకా నీకు ఇదే వరుస.
రామరామా.
మొగుడు పేరు పలకూడదు.
ఇది ఎవరు పెట్టారు ఇక్కడ?
నేనే. మీరు పొద్దునే కాఫీకి బదులు ఇదే పుచ్చుకుంటారని విన్నాను. ఈ ఇంట్లో ఎవరికి ఏది ఇష్టమో తెలుసుకొని మసులుకోమన్నారు మా నాన్న. నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా.
ఆ కష్టం కలిగించే మాటలు వినడం కూడా నాకు ఇష్టం ఉండదు.
ఇతరులకి కష్టం కలిగించే పనులు చేయడం అంటే ఇష్టం అనుకుంటాను.
మా అన్నయ్య నన్ను ఎప్పుడు ఇలా అడగలేదు.
అందుకని నేను కూడా అడగకూడదని రోలెక్కడా లేదే.
సోడా కలిపేసింది.
లక్ష్మణ,
వదినా,
అరేరే ఏమిటిది? లేలే.
వదినా, నీ మొగుడు పెద్ద మోసగాడు. నాకు పెళ్లి చేసి పెట్టరా బాబు అంటే వాడి పెళ్లి వాడు కానిచ్చేసుకున్నాడు. వదినా వదినా, ఎలాగైనా నాకు నీ ఫ్రెండ్ సంయుక్తకి నువ్వే పెళ్లి జరిపించాలి వదినా.
అదా నీ గొడవ? తప్పకుండా జరిపిస్తాను గాని ముందే ప్రసాదం తీసుకో. వరలక్ష్మికి నైవేద్యం పెట్టిన సేమియా పాయాసం.
అబ్బా వదినా, ఇంట్లో సేమియా పాయసం ఇష్టంగా తినేవాడు ఒక్కడే ఒక్కడు, నీ చిన్న మరిది భరతుడు. నాకు కొంచెం కాఫీ పెట్టరా వదినా.
అవును, భరతుడు మా పెళ్లికి రాలేదే?
అదే అంతు పట్టట్లేదు వదినా, వాడు పెద్ద కుళ్ళుబోతు. వాడికంటే ముందు అన్నకి పెళ్లి అయిపోతుందని ఉడుక్కున్నాడేమో. నాన్న రంకాలు చేస్తే ఏదో ఊరెళ్ళాడని చెప్పారట.
అందరినీ చూశాను, అతనొక్కడినే చూడలేదు. ఆ, నీ కాఫీ కావాలన్నావుగా, కూర్చో తీసుకొస్తాను.
వదినా వదినా, నాకు సంయుక్తకి గుర్తుంచుకో.
ఫుల్ బాటల్ ఎటు లేదు తగ్గైనా కొట్టు బ్రదర్. మనల్లేనా? ఇది మనల్లే. వదినా వదినా వదినా, తలుపు తలుపు వదినా. సారీ వదినా, లేట్ అయింది. నమస్కారం.
నేను వదిన్ని కాదు, కోడల్ని.
కో మరి మా వదిన?
ఆమెను విశ్రాంతి తీసుకునేవ్వండి. పాపం, ఎంతకాలమని ఈ బరువులన్నీ మోస్తుంది. మీకేం కావాలన్నా నన్ను అడగండి, రెండు భూజనం వడ్డిస్తాను.
నాకు వడ్డించుకోవడం భోజనం తెలుసు, నువ్వు వెళ్ళి పడుకో, నీ మొగుడు కోపడతాడు.
సారీ సార్, ఎవరు మీరు?
మొదట్లో ఒకటి రెండు రోజులు అలాగే విసుక్కుంటారు, తర్వాత సర్దుకుపోతారు. అత్తయ్య మీకోసం కాచు కూర్చున్నప్పుడు మావయ్య ఆవిడ కోసం కాచుకోలేదా? అలాగే ఇప్పుడును. రండి రండి, వచ్చి ఫోన్ చేయండి.
ఏయ్ కోళ్ళు, నేనెవరిని కాసు కూర్చోమని చెప్పలేదు.
మీరు చెప్పకపోయినా నా మనసు ఒప్పలేదే. ఎవరేమైపోతే మనకి, మనకు కావాల్సింది బాట్లేగా.
ఏయ్,
I'm sorry, నాకిప్పుడు కావాల్సింది నిద్ర. మీరొచ్చి ఫోన్ చేస్తే నేను వెళ్ళి పడుకోవాలి. రండి రండి.
నాకు భోజనం వద్దు, గాడిద గుడ్డు వద్దు. నన్ను నన్ను అవమానిస్తున్నా? నేను ఎవరనుకుంటుంది? I'm the Chinnamama, I'm Chinnamama the great Chinnamama. రే రాబర్ట్, నీ స్టేటస్ ఏంట్రా? నీ పొజిషన్ ఏంటి? నిన్న కాక మొన్న వచ్చిన పిల్ల నిన్ను అవమానిస్తుందా? రే, ఒక ఫుల్ బాటిల్ విస్కీ ఇరవై నాలుగు గుక్కల్లో నువ్వు ఖాళీ చేస్తావురా. నో నో, దీన్ని వదిలిపెట్టడానికి వీల్లేదు. నన్ను నన్ను అవమానిస్తా? అన్నం చూస్తే నాకు ఆకలిస్తాను. నువ్వు కూడా భోంచలేదా?
ఈ ఇంట్లో అందరి భోజనాలు అయిన తర్వాతే నా భోజనం.
వదిన కూడా నా కోసం వెయిట్ చేస్తుంది, కానీ భోజనం చేయకుండా వెయిట్ చేయదు. You're a good girl. నేను చిన్నమావనను కదా, నన్ను గౌరవిస్తున్నావు. ఆగా, చేర్స్. ఏయ్, ఇక్కడ పడుకున్నావేంటి? నీకెదబా
మా చిన్నమావ గారు తాగిన మైకుల్లో ఒళ్ళు తెలియకుండా ఇక్కడే పడిపోతుంటే నేనెలా వెళ్ళి నా రూంలో సుఖంగా పడుకుంటాను?
ఫాట్మన్ ఒకటి ఇచ్చానంటే బే బెంగాలో పడుకుంటా. పడగా నాతో గొడవ పెట్టుకుంటావే? నేను తాగడానికి ఒక కారణం ఉంది.
తాగుబోతులందరికీ ఉంటుందిలేండి ఒక చుప్పనాపే కారణం.
కోడల పిల్లవు కదా అని ఊరుకుంటున్నాను.
తాగిన కళ్ళకి కోడలు కూతురు అనే తేడాలు తెలుస్తాయా?
పాను, నా కూతురు నా కళ్ళల్లో మెదలాడుతుందమ్మా, అందుకే ఈ తాగుడు.
ఏమిటి?
నాకు ఓ సంసారం ఉండేది, అందమైన భార్య ఉండేది, చందమామ లాంటి ఓ బిడ్డ ఉండేది. ఆమె ఆకాశంలో ఉండాలని కళ్ళు కనివ్వండమ్మా. అది నిజంగానే ఆకాశంలో ఉందమ్మా. స్కూల్ చదువులు పూర్తి చేసుకుని వేసవి సెలవులకి ఇంటికి వస్తుందని తెలిసి అమ్మాయిని చూడాలని ఆతృతగా పరిగెత్తుకొచ్చాను. నన్ను చూసి నాన్న అంటూ పరిగెత్తుకొచ్చింది. ఇంతవరకు ఈ చేతుల్లో చేరలేదమ్మా. ఎదురుగుండా వస్తున్న లారీని తను చూసుకోలేదు, నేను చూసుకోలేదు. నా భార్య రక్షిద్దామని ఎదురు వెళ్ళింది, లారీ చక్రాల కింద ఉండిపోయింది. నాన్న అని పిలవలేని ఓ నెత్తుటి ముద్ద ఈ చేతుల్లో మిగిలిందమ్మా. తాగకుండా ఉన్నప్పుడల్లా నా బిడ్డ నాన్న అని పిలవలేని నా బిడ్డ కనిపిస్తూ ఉంటుంది.
నా బిడ్డని మర్చిపోవాలంటే తాగాలమ్మా, తాగాలి.
మీ పాప బ్రతికే ఉంటే ఇప్పుడు ఎంత వయసు ఉంటుంది మావయ్య?
నీ వయసే ఉంటుందమ్మా.
నన్నే మీ పాప అనుకోండి. ఇదిగో మీ కూతుర్ని చెప్తున్నాను, ఇక మీదట నన్ను మర్చిపోవాలని తాకూడదు.
నాలాంటి తాగుబోతులు ఇలాంటి నిర్ణయాలు పొగటిపూడి తీసుకోవడం మంచిదమ్మా.
సరే, అంతవరకు నేను ఇక్కడే పడుకుంటాను, మీరు వెళ్ళండి. Good night.
అమ్మా భాను, నా మాట వినమ్మా. చాప చుట్టేయమ్మా, నీ రూమ్కి వెళ్ళి తల్లి. అరే పొద్దున్నే కాఫీ కప్పుతో వచ్చి నన్ను నిద్రలేపమ్మా, సరేనా? Good night.
ఇప్పుడు నిజంగా గుడ్ నైట్.
ఒరే రామకృష్ణ, నీకు చెట్టంత కూతురు దొరికిందిరా. నువ్వు ఎక్కడ పడుకుంటేనేరా, ఇగో నేలతల ఒళ్ళో పడుకో.
బాబాయ్,
ఏంట్రా పొద్దున్నే దువ్వుడు మొదలెట్టావు?
హనీమూన్కి వెళ్ళాలి.
తప్పకుండా వెళ్ళరా. ఎవరితో?
నాన్న
నాన్నతో హనీమూనా?
చిచి, నాన్న దగ్గర చెప్పడానికి భయం వేస్తుంది. పాపం భాను ఏదో సరదా పడుతుంది. నువ్వు కాస్త నాన్న దగ్గర పర్మిషన్ తీసుకుంటే.
దర్జాగా వెళ్ళి నువ్వే అడగొచ్చు కదరా.
అడగచ్చు, కానీ నాన్న మమ్మల్ని ఇద్దరిని మంగళగిరి తిరునాళ్ళకి వెళ్ళి రంగులాట మీద తిరిగి రమ్మంటాడు. కానీ మాకు కావాల్సింది Bengaluru, Mysuru, Ooty, etcetera etcetera.
Mysore, Ooty, etcetera etcetera. నేను మీ నాన్నతో మాట్లాడతాను, కానీ నీ పెళ్ళాన్ని పిలు.
పెళ్ళాం,
ఏయ్, తిక్కతిక్కగా ఉందా? మర్యాదరా.
పెళ్ళాం గారు,
ఇది కోర్టు పిలుపురా.
ఓ భాను బుజ్జి, బుజ్జి భాను.
ఏమిట్రా కుక్క పిల్లని పిలిచినట్టుగా? అమ్మాయి భాను, మా భాను,
ఏమిటి మావయ్య?
నువ్వు చాలా తెలివైన దానివమ్మా. హనీమూన్కి వెళ్ళాలి, రాంబాబు చేత రాయబారం పంపిస్తావా?
నేనేం పంపలేదు మావయ్య, ఆయనే.
ఒరే, నీ భరతనాట్యం ఆపరా.
ఐడియా ఎవరిదైతే ఏం బాబాయ్, మీ ఇద్దరు హనీమూన్కి వెళ్ళాలి.
ఆ విషయం నీ మొహం చూస్తేనే అర్థమవుతుందిరా. Very good. అమ్మాయి భాను, నేను మీ మామగారికి వినిపించేలాగా, అమ్మా భాను, నిన్న కళ్యాణ మంటపంలో నీ చేతికి కవర్ ఇచ్చాను, ఆ కవర్ ఎక్కడ పెట్టావమ్మా అని అడుగుతాను. నువ్వు వెంటనే అయ్యయ్యో మామయ్య, ఆ హడావిడిలో నేను ఆ కవర్ని మా స్నేహితురాలకి ఇచ్చాను, మా స్నేహితురాలు దాన్ని తీసుకుని బెంగళూరుకి, ఎలా బెంగళూరునా బెంగళూరు వెళ్ళిపోయింది అని చెప్పాలి.
బెంగళూరే.
మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
బెంగళూరేనా మరి మైసూరు, ఊటీ?
ఒరే నీ తైతకి రాపరా, నేను చెప్తానాగా.
Thanks.
నువ్వు మేడం మీదకి వెళ్ళమ్మా. ఒరే నువ్వు అక్కడ దాగురా.
ఒరే రామకృష్ణ,
ఏంటన్నయ్యా?
నా కళ్ళజోడు కనిపించిందట్రా.
ఆ కనిపించిందన్నయ్య.
ఎక్కడా?
కళ్ళకే ఉందన్నయ్య.
వయసు వచ్చిందిరా.
అమ్మా భాను, భాను.
ఆ వస్తున్నా మావయ్య. ఏమిటి మావయ్య?
మొన్న కళ్యాణ మంటపంలో భద్రంగా ఉంచమని నీ చేతికో కవర్ ఇచ్చాను కదమ్మా, కాకి కవరు, అది వెంటనే తీసుకురామ్మా.
ఏ కవర్ మావయ్య?
బా, అదేమిటి మర్చిపోయావా? బాబా ఇచ్చారు కదా పెద్ద కవరు, పసుపు రంగు కవరు.
అబ్బా
చూడు ఎలా బాధపడిపోతున్నాడు, ప్రతి మర్చిపోవటమే.
నేను కాకి కవరుని కాకిలా గోల పెడుతున్నానా? వాడు అన్నయ్య పక్కన ఉన్నాడు, పసుపు రంగు కవర్ అంటున్నాడు. మీకు హనీమూన్ మైసూర్లో జరిగే యోగ్యత లేదమ్మా, కొల్లేరే గతి.
అయ్యయ్యో.
సరే, కాకి కవర్రా, కాకి.
ఓహో, లోపల కాకి రంగు బయట పసుపు రంగు కదా బాబాయ్. ఇప్పుడు గుర్తొచ్చిందా భాను? ఆ కవరు మీ ఫ్రెండ్ నళిని చేతికిచ్చావు కదూ?
నళినా, ఆ అమ్మాయిని ఈ రోజు పొద్దున్నే కనక మహాలక్ష్మి గుళ్ళో చూశాను. ఆ అమ్మాయిలు పక్కనే కదా, నువ్వు పోయి తీసురమ్మా.
అది అది
బాబాయ్, ముడి ఎక్కడ వేయాలో తెలియటం లేదు.
నేను వేస్తానుండ్రా. అన్నయ్య, నువ్వు నళిని ఇవాళ పొద్దున్నే చూసావు కదూ?
అవును,
ఆ ఆ నళిని ఆ కవర్ని ఇవాళ మధ్యాహ్నం సుందరి చేతికి ఇచ్చిందట. సుందర్రా
సుందరి, ఆ సుందరి, సుందర నాన్న. ఏ నాన్న, ఈ సుందరిని కూడా ఏదైనా గుళ్ళో చూసావా?
చూడలేదులే, చెప్పు.
అమ్మయ్య బతికాం. నువ్వు చూడని ఆ సుందరి ఆ కవర్ తీసుకుని బెంగళూరు వెళ్ళి ఉంటుంది, మేము కూడా బెంగళూరు పెడతాం. అక్కడి నుంచి మైసూరు వెళ్ళి ఉంటుంది, మేము కూడా మైసూరు పెడతాం. అక్కడి నుంచి ఊటీ వెళ్ళి ఉంటుంది, మేము కూడా ఊటీ వెళ్తాం. అలా అలా కవర్ దొరికేదాకా తిరిగి తిరిగి చివరికి ఇల్లు చేరుకుంటాం. ఇంకా చూస్తున్న పెడతామంటే వెళ్ళి పెట్టి తెచ్చుకో. పో, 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 పో.
ఒరే రాంబాబు, ఈ పాటి పనికి మీరిద్దరూ ఎందుకురా బెంగళూరు వెళ్ళటం? హరికథ చెప్పడానికి రేపు ఎలాగో వెళ్తున్నాను, ఆ కవర్ ఏదో నేనే పట్టుకొస్తాను.
ఈ హనీమూన్ మీకా మాకా సరిగ్గా అర్థం చేసుకోరా ఇంత వయసు వచ్చినా కూడా.
అయ్యయ్యో.
ఏమిట్రా నాకు అర్థం కాంది? ఆ నాన్న, నేను హనీమూన్కి వెళ్తున్నానని నిబ్బరంగా వచ్చి చెప్పొచ్చుగా, అది మానేసి నళిని సుందరి, లోపల కాకి బయట పసుపు, ఏమిట్రా ఇదంతా? అరే రాంబాబు, నేను నీ బాబునరా.
అబ్బే నాకేం ఇంట్రెస్ట్ లేదు నాన్న, బాబాయే.
నేను
నువ్వే ఊరికే ఇంట్లో కూర్చొని గోలు గిల్లుకుంటూ కూర్చోపోతే హాయిగా పెళ్ళాన్ని తీసుకుని హనీమూన్ పోదాస్తా అన్నాడు. చెప్పరా బాబాయ్.
సరే సరే, ఈ రోజే ఎక్స్ప్రెస్కు బయలుదేరి బెంగళూరు వెళ్ళండి.
మరి మైసూరు ఊటీ మన తర్వాత తీసుకుంటుందో లేదో.
సరే, బయలుదేరిన తర్వాత ఆగుతారేంటి? పోయి తిరిగి రండి, పోయి.
భానుబుజ్జి, మళ్ళీ ఆయన మూడు.
వీడి హడావిడి చూస్తుంటే హనీమూన్ ఏదో ట్యాక్సీలోనే కానిచ్చేసేటట్టున్నాడు. అమ్మ.